ప్రజా గాయకుడు దివంగత గద్దర్ 78వ జయంతి వేడుకలను భాగ్యనగరం సిద్ధమైంది. ఈ నెల 31న సాయంత్రం 5 గంటలకు రవీంద్రభారతిలో గద్దర్ ఫౌండేషన్ భాషా సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయనున్నారు. ఈ సందర్భంగా గద్దర్ రాసిన విప్లవ గీతాల సంకలన సిరిమల్లె పుస్తకాన్ని ఆవిష్కరించనున్నారు. ఈ కార్యక్రమానికి CM Revanth Reddy, speaker Prasad Kumar, deputy CM Bhatti Vikramarka ఇతర నేతలు హాజరు కానున్నారు.
జనవరి 31న రవీంద్ర భారతిలో 78వ సంయుక్తంగా నిర్వహించడం జరుగుతూ ఉంది, సాయంత్రం 4 గంటల నుంచి. ప్రధానంగా దీనికి ఒక థీమ్ని అనుకొని మనం ముందుకెళ్తా ఉన్నాము. దాంట్లో ప్రజాస్వామ్యం, సమానత్వం విలువలు అనే థీమ్తో ఈ సభను నిర్వహిస్తూ ఉన్నాము. సభకి ముఖ్య అతిథులుగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, అలాగే రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ భట్టి విక్రమార్క గారు, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారు, స్పీకర్ ప్రసాదరావు గారు, అలాగే ఫౌండేషన్ తరఫున మేము ప్రత్యేకించి అసదుద్దీన్ ఓవైసీ గారు ఎంపీ హైదరాబాద్ని మరియు మంత్రివర్యులైన అడ్లూరి లక్ష్మణ్ గారిని, అట్లాగే ముఖ్య అతిథిగా చీఫ్ జస్టిస్ శ్రీ సుదర్శన్ రెడ్డి గారిని, ప్రొఫెసర్ హరగోపాల్ గారిని, ప్రొఫెసర్ కాసిం గారిని, అట్లాగే మా సభ్యులైన అల్లమన్న గారిని, ఘంటా చక్రపాణి గారిని, క్రాంతి గారిని, పృథ్వీ గారిని, వీరందరినీ కూడా ప్రత్యేకమైన ఆహ్వానితులుగా మేము పిలుస్తూ ఉన్నాము.